మాకు రాబడిన సమాచారం మేరకు అమలాపురం బస్టాండ్ ఆపోజిట్ అంబికా లాడ్జ్లో ఆన్లైన్ బెట్టింగ్ జరుగుతుందని చెప్పేసి రాబడిన సమాచారం మేరకు మా యొక్క అధికారుల యొక్క ఉత్తర్వుల మేరకు ఆ యొక్క లాడ్జ్ పైన నేను మా సిబ్బంది రైడ్ చేయడం జరిగింది. దాంట్లో రూమ్ నెంబర్ 307, 306లో ఒక ఐదుగురు వ్యక్తులు ఉండి ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు హ్యూజ్గా ఎక్కువగా ఉండి వాళ్ళు వాటితో ఆన్లైన్ బెట్టింగ్ నడిపిస్తున్నట్లు మేము గమనించినాం. వాళ్ళు అడిగితే అదే చెప్పారు, ఆన్లైన్ బెట్టింగ్ క్రికెట్ మీద రకరకాల మీద రెండు రకాల యాప్లు వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని SIB 65 అని చెప్పేసి ఇంకొక యాప్ డౌన్లోడ్ చేసుకొని వాటి ద్వారా వాళ్ళు క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నట్టు ప్రూవ్డ్ అయింది. దానివల్ల వాళ్ళ దగ్గర ఉన్న సామాన్లు 65 సెల్ ఫోన్లు, 5 ల్యాప్టాప్లు, దానికి సంబంధించిన సిమ్ కార్డులు ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపించడం జరిగింది. అట్లనే ఈ యొక్క ఐదుగురు వ్యక్తులు, ఇద్దరు మన అమలాపురం టౌన్ ప్రక్కన ఉన్న బట్లపాలెంకు సంబంధించిన వాళ్ళు, ఇద్దరు భీమవరానికి సంబంధించిన వాళ్ళు, ఇంకొకళ్ళు కైకలూరు. ఈ ఐదుగురు వ్యక్తులు, వీళ్ళతో పాటు ఇంకా ఇద్దరు పరారులో ఉన్నారు. ఆ వ్యక్తుల గురించి మా ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు స్పెషల్ టీంలు ఏర్పాటు చేసి వాళ్ళ కోసం తిరుగుతున్నారు.